నమస్కారం. ఆషాఢమాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి తిథిని తొలి ఏకాదశి లేదా శయన ఏకాదశి అనే పేర్లతో పిలుస్తారు. దక్షిణాయనం ప్రారంభమైన తర్వాత వచ్చే మొట్టమొదటి ఏకాదశి కాబట్టి దీన్ని తొలి ఏకాదశి అనే పేరుతో పిలుస్తారు. అలాగే శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి ప్రవేశించేటటువంటి రోజు కాబట్టి దీన్ని శయన ఏకాదశి అనే పేరుతో కూడా పిలుస్తారు. విష్ణుమూర్తి క్షీరసాగరంలో యోగ నిద్రలోకి ప్రవేశించేటటువంటి శయన ఏకాదశి సందర్భంగా శ్రీ మహావిష్ణువు సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే ఈరోజు విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేయాలి, లేదా విష్ణు సహస్రనామం శ్రవణం చేయాలి. దగ్గరలో ఉన్న విష్ణు సంబంధమైన ఆలయంలో కూర్చొని విష్ణు సహస్రనామం పారాయణ చేస్తే కొన్ని వేల రెట్లు ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఈ తొలి ఏకాదశి శయన ఏకాదశికి ఉన్న విశిష్టత ఏంటంటే మహాభక్తురాలు సక్కుబాయి కూడా ఈరోజే మోక్షప్రాప్తిని పొందింది. అలాగే ఈ శయన ఏకాదశి రోజు విష్ణు సంబంధమైనటువంటి ఆలయంలో 5 రంగులతో ముగ్గులు వేసినటువంటి మహిళలు విష్ణుమూర్తి సంపూర్ణమైన అనుగ్రహానికి పాత్రులవుతారని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. కాబట్టి ఈరోజు తొలి ఏకాదశి శయన ఏకాదశి సందర్భంగా మహిళలందరూ కూడా మీకు దగ్గరలో ఉన్న విష్ణు సంబంధమైన ఆలయానికి వెళ్ళి అక్కడ 5 రంగులతో విష్ణువు ఆలయం ముందు ముగ్గులు వేయండి, విష్ణుమూర్తి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఇంట్లో కూడా తులసి కోట దగ్గర శంఖము, చక్రము, పద్మము, స్వస్తి గుర్తు ముగ్గులు వేయండి. అలా చేయటం ద్వారా విష్ణు కృపకు పాత్రలు కావచ్చు. అలాగే ఏకాదశి వ్రతం అనేది శయన ఏకాదశి రోజు ఎక్కువ ప్రాధాన్యత కలిగి ఉంటుంది. దక్షిణాయనంలో వచ్చే మొట్టమొదటి ఏకాదశి కాబట్టి ఏకాదశి వ్రతం చేస్తూ ఉపవాసం ఉంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. పూర్తి ఉపవాసం ఉండలేని వాళ్ళు రాత్రికి గోధుమ రవ్వను ఆహారంగా స్వీకరించవచ్చు. ఇలా చేస్తే దీన్ని హరినక్తం అనే పేరుతో పిలుస్తారు. ఇలా హరినక్తం ఉన్నా కూడా విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఈ శయన ఏకాదశి సందర్భంగా ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అష్టాక్షరి మంత్రం, ద్వాదశాక్షర మంత్రం వీలైనన్ని సార్లు పఠించుకున్నా కూడా విష్ణు సహస్రనామం మొత్తం చదివిన ఫలితం కలుగుతుంది. అయితే ప్రధానంగా దీపారాధన చేశాక ఈ శయన ఏకాదశికి సంబంధించి ఒక శ్లోకం ఉంది. ఆ శ్లోకాన్ని పఠిస్తే యోగ నిద్రలోకి వెళ్ళినటువంటి విష్ణుమూర్తి అనుగ్రహం కలిగి సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఆ శక్తివంతమైన శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. త్వయి సుప్తే జగన్నాథ జగత్సుప్తం భవేదిదం విబుద్ధే చ విబుధ్యేత ప్రసన్నో మే భవాచ్యుత. ఇది శ్లోకం.
ధర్మశాస్త్రంలో చెప్పబడిన ఈ శ్లోకాన్ని గనక దీపారాధన చేశాక పఠిస్తే యోగ నిద్రలోకి వెళ్ళేటటువంటి విష్ణు కృపకు పాత్రులై విష్ణుమూర్తి అనుగ్రహం కలిగి వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో మంచి పురోభివృద్ధిని సాధించవచ్చు. ఈ శ్లోకంలో ఉన్న అర్థం ఏంటంటే త్వయి సుప్తే జగన్నాథ జగత్సుప్తం భవేదిదం అంటే జగన్నాథుడా శ్రీ మహావిష్ణువు, నీవు నిద్రిస్తే జగత్తు మొత్తం నిద్రిస్తుంది. విబుద్ధేచ విబుధ్యేత ప్రసన్నో మే భవాచ్యుత అంటే జగన్నాథుడా, యోగ నిద్రలోకి ప్రవేశించే నీవు నాకు చక్కటి బుద్ధిని కలిగింపజేయి, నాయందు ప్రసన్నుడవై నన్ను అనుగ్రహించు, నా మనోభీష్టాలు నెరవేర్చు అని ప్రార్థించడమే ఈ శ్లోకంలో ఉన్న అంతరార్థం. కాబట్టి ఈ ఒక్క శ్లోకం చదువుకుంటే యోగ నిద్రలోకి ప్రవేశించేటటువంటి శ్రీ మహావిష్ణువు సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఈ రోజు నుంచి ప్రారంభించి 4 నెలల పాటు అంటే కార్తీక శుక్ల ఏకాదశి వరకు చాతుర్మాస్య వ్రతము అనే పేరుతో కొన్ని ప్రత్యేకమైనటువంటి ఆహార నియమాలను యతీశ్వరులు పాటిస్తారు. అలాగే ఈరోజు గోశాల ఉన్న వాళ్ళు ఎవరైనా సరే గోశాలలో బియ్యపిండితో పద్మం ముగ్గులు, అష్టదళ పద్మం ముగ్గులు వేసి ఆ తర్వాత గోమాతను పూజించి గోమాతకు ఆహారాన్ని తినిపించడం ద్వారా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే శయన ఏకాదశి సందర్భంగా తెల్లగన్నేరు పూలు లేదా నందివర్ధనం పూలు, తుమ్మి పూలు, జాజి పూలు వీటితో విష్ణువుని పూజించిన, తులసి దళాలతో విష్ణువుని పూజించిన విష్ణువు సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. పచ్చకర్పూరంతో హారతి ఇవ్వటం ద్వారా భూలాభము, గృహలాభము కలుగుతాయి. కోర్టు సంబంధ వ్యవహారాల్లో విజయాలు అందిపుచ్చుకోవటానికి కూడా విష్ణుమూర్తికి ఈరోజు పచ్చకర్పూరంతో హారతి ఇవ్వాలి. అలాగే ఇంటి ఆవరణలో పెరిగిన మొక్కల పుష్పాలను శాల పుష్పాలు అంటారు. శాల పుష్పాలతో విష్ణువుని పూజించడం ద్వారా కూడా విష్ణుమూర్తి సంపూర్ణమైన అనుగ్రహానికి పాత్రలు కావచ్చు. కాబట్టి తొలి ఏకాదశి శయన ఏకాదశి సందర్భంగా ఇంట్లో దీపారాధన చేశాక ఏ శ్లోకం చదువుకుంటే యోగ నిద్రలోకి ప్రవేశించేటటువంటి విష్ణుమూర్తి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. ఇంకొకసారి చూద్దాం మరి. త్వయి సుప్తే జగన్నాథ జగత్సుప్తం భవేదిదం విబుద్ధేచ విబుధ్యేత ప్రసన్నోమే భవాచ్యుత. శ్లోకం చదువుకోండి. విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల సకల శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.